శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున వృషభ రాశి వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ జనవరి మాసంలో వృషభ రాశికి ఎలా ఉందో తెలుసుకుందాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ మాసంలో కాస్త మిశ్రమ ఫలాలు గోచరిస్తున్నాయి. అయినా మీరేమీ కంగారు పడాల్సిన పని అయితే లేదు, మీరు కంగారు పడక్కర్లేదు. అయితే ఏంటంటే కాస్త పరిస్థితులు కొన్ని పరిస్థితులు అనుకూలంగా, కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉంటాయి. కంగారు పడకుండా ఈ మాసం మీరు మనోధైర్యంగా మనోనిబ్బరంగా ఉంటే మీరు అన్ని విషయాల్లో అన్ని వ్యవహారాలు సక్సెస్ అవుతారు. కుటుంబ సఖ్యత బాగానే ఉంది, కానీ అప్పుడప్పుడు కాస్త కుటుంబ పరంగా అంటే భార్యాభర్తల మధ్య చిన్న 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 వివాదాలు వస్తాయమ్మా. అది దయచేసి దాన్ని పెద్ద చేసుకోవద్దు, పెద్ద చేసుకోవద్దు. అక్కడక్కడ అలాగా సింపుల్గా మాట్లాడండి, ఇద్దరు ఎవరో ఒకరు తగ్గండి, అంతే తప్ప పెద్ద చేసుకోవద్దు. అలాగే రిలేషన్షిప్ అంటే బంధువులతో కానీ లేకపోతే అన్నదమ్ములతో కానీ కూడా కాస్త అప్పుడప్పుడు కాస్త చికాకు కలిగించే సంఘటనలు ఏర్పడవచ్చు. మీరు దయచేసి ఎక్కువ దాన్ని ప్రొలాంగ్ చేయొద్దు. అంటే ఎక్కువ దాన్ని ఊరిగా సాగదీసి గొడవలు పెట్టుకుని తన్నుకుని గుద్దుకుని అలాంటివి ఏం చేయకుండా కాముగా ఉండండి. కాస్త ఓర్పు పట్టించండి, ఓర్పు పట్టండి, ఓర్పు సహనం అవసరం అది. ఇకపోతే ధనం విషయంలో సమయాన్ని ధనం ఏదో విధంగా చేకూరుతుంది. కాకపోతే ఏంటంటే కాస్త పెట్టుబడి విషయంలో జాగ్రత్తగా పెట్టుకోండి. అనవసరం ఖర్చులు అవి మానుకోండి. ఈ మాసం మీరు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ దీంట్లో రుణ రుణబాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఎవరి దగ్గర మీరు అప్పు చేసి ఉంటారో అప్పులో ఇప్పుడు పీక్కుతుంటారు. వాళ్ళకి ఏదో విధంగా ఓర్పుగా నేర్పుగా సమాధానం చెప్పండి అది. అంతేగాని ప్రతి వాళ్ళతో గొడవ పడడం, ఇతర విషయాల్లో జోక్యం కలుగ చేసుకోవడం, అనవసర విషయంలో జోక్యం కలుగ చేసుకోవడం, గురువుల్ని బ్రాహ్మణుల్ని దూషించడం, పెద్దవాళ్ళని దూషించడం, ఇలాంటివి ఏమీ చేయొద్దు. అలాగే అబద్ధపు సాక్ష్యం చెప్పడం, అబద్ధపు మాటలు మాట్లాడడం, ఏమ్మా ఈ ఇతర ఇతరుల మీద చెడు కామెంట్స్ పెట్టడం, ఇలాంటివి ఏం చేయకుండా మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి, అంతే. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. ఎవరి దాంట్లో ఏలు పెట్టద్దు. ఎక్కువ భగవన్నామస్మరణం చేసుకోండి అది. అయితే వృత్తిపరంగా బాగుంటుంది మీకు, వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా రాణింపు ఉంటుంది, మీకు గుర్తింపు ఉంటుంది. అది పాడు చేసుకోవద్దు. జీవనాధారం ఎట్టి పరిస్థితులు పాడు చేసుకోవద్దమ్మా మీరు ఎవరు కూడా. ఈ రాశివారు, ఈ వృషభ రాశి వారు జీవనాధారం పాడు చేసుకోవద్దు. ఎందుకంటే వృత్తిపరంగా బాగుంటుంది. మీరు కష్టపడి పనిచేస్తే మిమ్మల్ని గుర్తిస్తారు. అలాగే మీరు చేసే ఆ ఉద్యోగ స్థానంలో మాత్రం మీకు మంచి ఇవి వస్తాయి, చక్కగా ఇంక్రిమెంట్లు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. అలాగే స్థల మార్పులు కనిపిస్తున్నాయి. బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. అందు గురించి ఏంటంటే మీరు కొంచెం కష్టపడండి. అలాగే కొత్త వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. అలాగే గృహ మార్పులు కనిపిస్తున్నాయి. భూగృహ సంబంధ లావాదేవీలు మాత్రం ఇప్పుడు మాత్రం వాయిదా వేయండి కొంచెం ఈ మాసం. అలాగే కొత్త పనులు ఏం ప్రారంభించొద్దు, పాతయే ఏదో విధంగా జరిపించండి. కొత్త పనులు ఏం ప్రారంభించొద్దు. అంటే గృహ నిర్మాణం కానీ అలాంటి వ్యవహారాలు ఏమి ఇప్పుడు మీరేం ప్రారంభించొద్దు. ఏమ్మా మీరు మాత్రం జాగ్రత్తగా ఉన్నదాన్ని సర్దుకొని చక్కగా మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి తప్ప ఇక ఏమి మీరు చేయొద్దు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. తీర్థయాత్రలు చేస్తారు, చెయ్యండి. పుణ్యక్షేత్ర దర్శనం మంచిది. పుణ్యక్షేత్ర దర్శనం కనిపిస్తుంది ఈ రాశి వారికి అయితే మంచిది, వెళ్తేనే మంచిది. మీరు ఏదైనా పుణ్యక్షేత్రం ఏదో ఒకటి పుణ్యక్షేత్రం వెళ్ళి దర్శించుకుని రండి. ఆ నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెగిటివ్స్ పోతాయి. ఏమ్మా ఇకపోతే రియల్ ఎస్టేట్ వారు మాత్రం కాస్త కష్టపడాలి, కొంచెం కష్టపడాలి. స్పెక్యులేషన్ విషయంలో పర్వాలేదు, బాగానే ఉంటుంది. ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది. మోటార్ ఫీల్డ్ వర్క్ కూడా బాగుంది. అలాగే రాజకీయ వృత్తిలో రాజకీయంగా రాజకీయ నాయకులకి మాత్రం కాస్త చికా కలిగించే సంఘటనలు కనిపిస్తున్నాయి. కాస్త నరఘోష నరపేట ఎక్కువ కనిపిస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీకు తెలియని శత్రువులు ఉంటారు. కళాకారులు ఎవరైతే ఉన్నారో సినిమా టీవీ రంగం వారికి ఈ మాసం కాస్త కష్టపడాలమ్మా. కొంచెం ఒక కొన్ని పరిస్థితుల్లో అంటే అవకాశాలు దగ్గరికి వచ్చి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి కాస్త కష్టపడండి. కంగారు టెన్షన్ మాత్రం పడద్దు. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, కొంచెం కష్టపడాలి. కొంచెం అప్ డౌన్స్ ఉంటాయి వ్యాపారస్తులకి, కాస్త అప్ డౌన్స్ ఉంటాయి. ఉద్యోగస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం పై అధికారులతో మాటలు పడాల్సిన పరిస్థితి ఉంది. అయినా సరే ఓర్పుగా నేర్పుగా ఉండండి. స్థానచలనం కూడా కనిపిస్తుంది. అలాగే గృహ మార్పు కనిపిస్తుంది. ఇక చదువుకునే విద్యార్థి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం కష్టపడాలి, కష్టపడి చదవాలి. చదివితే మీరు బాగుంటుంది. ఇకపోతే ఈ రాశి ఫలాలు కేవలం ఈ గోచర ఫలాలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పనిచేస్తాయి. మిగతాదంతా కూడా మీ జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే మీ జన్మజాతకం ఉన్న పరిస్థితి ఏంటి, దాంట్లో ఉన్న గ్రహ పరిస్థితి ఏంటి, ఏ గ్రహం ఎక్కడ ఉంది, ఏంటి జరిగే పీరియడ్ని బట్టి జరుగుతుంది. ఎందుకంటే నేను చెప్పి రాశి ఫలాలు ఈ గోచార ఫలాలు కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. ఎందుకంటే నాకు కాల్స్ వస్తున్నాయి, గురువుగారు మీరు చెప్పినవి జరిగినండి బాగున్నాయండి, అలాగే గురువుగారు మీరు చెప్పినవి జరుగుతలేదని. ఎలా జరుగుతాయి? ఎందుకంటే చూసుకోవాలి కదా. అందునుంచి మీకు ఏమన్నా సమస్య ఉంటే ఈ క్రింద నెంబర్కి కాల్ చేస్తే మీ సమస్య మా ఆఫీస్ వాళ్ళు చెప్తే మీకు <clears throat> appointment తీసుకుంటే మీకు ఏమన్నా కావాలంటే సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మీరు ఈ మాసం ఎక్కువ అమ్మవారి ఆరాధన చేయండి, దుర్గాదేవి ఆరాధన చేసుకోండి ఎక్కువ మీరు. అలాగే ప్రతిరోజు కూడా <clears throat> దుర్గా సప్తశ్లోకి అని ఉంటుంది. ఓం దుర్గా సప్తశ్లోకి, ఓం జ్ఞానినామపి చేతాంశ దేవి భగవతీస్ అని ఉంటుంది. అది చదువుకోండి ప్రతిరోజు కూడా. అలాగే లలితా సహస్రం చేసుకోండి, లలితా సహస్రం కూడా చేసుకోండి. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథి ఉన్నప్పుడు కంపల్సరీ తప్పకుండా లలితా సహస్రం చదవండి, లేదా వినండి అంతే. మీరు ఈ పౌర్ణమి వస్తుంది, ఈ పౌర్ణమి వచ్చినప్పుడు తప్పకుండా ఆ వెన్నెల్లో కాస్త ఆ పౌర్ణమి వెన్నెల్లో చక్కగా కూర్చుని మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సరే చక్కగా ఆ వెన్నెల్లో కూర్చుని చక్కగా లలితా సహస్రం విష్ణు సహస్రం చెవుల్లో పెట్టుకుని వినండి, ప్రశాంతంగా చాలంతే. చదవడం కుదరకపోతే చెవుల్లో పెట్టుకోండి. ఆ పౌర్ణమి వెన్నెల్లో కూర్చుని చక్కగా వినండి చాలు, మీలోనే నెగిటివ్ పోతుంది. ఇలా చేసుకోండి. ఇకపోతే గోవుకు ఆహారం పెట్టండి, గోవు గడ్డి పెట్టండి, కాకులకి తీపన్నం పెట్టండి, పిచ్చుకలు ధాన్యం వేయండి, పావురాలు ఉన్న ప్రదేశంలో జొన్నలు వేయండి, కుక్కలకి బ్రెడ్ బిస్కెట్లు పెట్టండి. అలాగే ముఖ్యంగా భిక్షగాలు ఎవరైతే ఉన్నారో భిక్షగాలకి కాస్త వాళ్ళకి ఆహారం ఇవ్వండి, ఏదోటి కడుపు నింపండి, ఒక మనిషి కడుపు నింపండి. అలాగే ఎంతో కొంత ధనాన్ని ఇవ్వండి. అందువలన ఈ వృషభ రాశి వారు నేను చెప్పిన ఈ పరిహారాలు చేసుకుంటే మీకు ఈ నెల మొత్తం బాగుంటుంది. ఏమి ఇబ్బంది పడద్దు, కంగారు పడద్దు. నేను చెప్పేది అదే, మీకు కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. శుభం భవతు, స్వస్తి.